నమస్కారం, నేను మీ Mounika. Welcome to MeeTV Educate. Kisan credit card scheme. ఈ స్కీమ్ రైతులకు ఆర్థిక సహాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాలను అందజేస్తుంది. అందులో ఒకటి kisan credit card. దీనిని ఎలా అప్లై చేయాలి, ఈ కార్డు ద్వారా లాభాలేంటి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు వ్యవసాయం చేసే సమయంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోకుండా కేంద్ర ప్రభుత్వం kisan credit card పథకాన్ని ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఈ క్రెడిట్ కార్డును ఎలా అప్లై చేసుకోవాలి, దీని వల్ల రైతులకు ఎటువంటి లాభాలున్నాయి, ఈ పథకం ప్రయోజనాలను పొందడానికి రైతులు బ్యాంక్ వెబ్సైట్ ని ఎలా సందర్శించాలి అనే అపోహలు చాలా మందికి ఉన్నాయి. అయితే నేను చెప్పే పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఈ పథకం సహాయంతో రైతులు తక్కువ వడ్డీకే స్వల్పకాలిక రుణాన్ని పొందవచ్చు. మరి ఈ క్రెడిట్ కార్డును ఎలా అప్లై చేసుకోవాలి? క్రెడిట్ కార్డు హోమ్ పేజ్ కి వెళ్లి క్రెడిట్ కార్డ్ ఎంపికను ఎంచుకోవాలి. ఇప్పుడు మీరు kisan credit card scheme కోసం దరఖాస్తు ఎంపికపై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీకు ఒక దరఖాస్తు ఫామ్ కనిపిస్తుంది. మీరు సరైన సమాచారాన్ని అందులో నింపాలి. ఆ తర్వాత మీరు సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి. కొన్ని రోజుల్లో మీ దరఖాస్తును ధృవీకరిస్తారు. ఈ కార్డ్ ఎన్ని సంవత్సరాల వరకు వర్తిస్తుందంటే సాధారణంగా ఐదు సంవత్సరాల వరకు ఈ క్రెడిట్ కార్డ్ చెల్లుబాటు అవుతుంది. ఆ తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. రైతులు రుణాలు ఎలా చెల్లించాలని అనుకుంటున్నారా? పంటలు పండించి విక్రయించిన తర్వాత రుణాలు చెల్లించాలి. రుణ పరిమితి, రుణదాత నియమాలు రైతు క్రెడిట్ స్కోర్ పై ఆధారపడి ఉంటుంది. మీకు ఆన్లైన్ అప్లై చేయడం ఇబ్బందికరంగా ఉంటే kisan credit card అనేక బ్యాంకులలో అప్లై చేసుకోవచ్చు. మంజూరు చేసుకోవడానికి ముందు బ్యాంక్ దరఖాస్తుదారులు క్రెడిట్ స్కోర్ ను తనిఖీ చేస్తారు. దరఖాస్తుదారు భూమి, పంట పండించే విధానం, ఆదాయం మొదలైన వాటిని బ్యాంక్ వాళ్ళు చూస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MeeTV Educate. Thanks for watching.